50 సర్పంచ్ మరే, 44 ఎంపీటీసీలలో 40 మరే. జిల్లా చైర్మన్ మనదే, గ్రంథాలయం చైర్మన్ మనదే, మార్కెట్ చైర్మన్ మనదే. అట్లా సాధించినాం, అట్లా చేసినాం. ప్రతి ఒక్కరు కూడా సైనికులు, కార్యకర్తలు ఉన్నారంటే టీఆర్ఎస్కే ఉన్నారు. ఇవాళ ఒక పిలుపు, ఒక పిలుపుతోటే ఇంతమంది వచ్చిండ్రు ఒక కార్పొరేషన్. ఇంకా సగం మంది జర కన్ఫ్యూజ్ ఉండి రాలే. లేకపోతే ఇవాళ కాదు, ఇంకా ఇంత పెద్ద కూడా సరిపోదు. కానీ ఎవరు వచ్చినా రాకున్నా భయపడేది లేదు టీఆర్ఎస్ పార్టీ. తప్పకుండా రాగిడి లక్ష్మారెడ్డి అన్న బంగారం, బంగారం, బంగారం. మల్లన్న కంటే మంచివాడు. ఎందుకంటే మల్లన్న కంటే మంచివాడు, నాకంటే కూడా ఎక్కువ సేవ చేసిండు. ఎంతో మందికి పేదలకు ఆపరేషన్లు చేయించాడు. గత 20 సంవత్సరాల సంది ఆయన సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే ఉన్నాడు, సేవ చేస్తూనే. అటువంటి నాయకుడు ఎక్కడ కూడా మనకు దొరకడం మన అదృష్టం. మనకి ఇంత మంచి ఎంపీ అభ్యర్థి మనకు దొరకడం మనందరి అదృష్టం. ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీల ఏడు నియోజకవర్గాలు, ఏడుగురు ఎమ్మెల్యేలు మన తోటే ఉన్నారు. కార్పొరేటర్లు అంతా బీఆర్ఎస్ఏ. ఏడు నియోజకవర్గాల కార్పొరేటర్లు అంతా కూడా బీఆర్ఎస్. 200 మంది చిల్లర. వాళ్ళకి ఎవరికి కూడా క్యాడర్లు లేరు, నాయకులు లేరు, మనుషులు లేరు, బూత్లలో కూర్చుంటేందుకు కూడా లేరు వాళ్ళు. కాకపోతే కొన్ని అవిశ్వాసం, కొద్దిగా లోకల్ స్థానిక నాయకులు అవిశ్వాసం పెట్టి కొద్దిగా డిస్టర్బ్ అయ్యారు. కానీ లేకపోతే మన నాయకులు మొన్న ఎట్లా గెలిపించారు బ్రహ్మాండంగా. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో కొద్దిగా డిస్టర్బ్ అయిన మాత్రమే మనం కూడా స్థానిక నాయకులను చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు నాతో ఓడిపోయింది, ఓడిపోయిన వాళ్ళు పోనీ ఏదైనా మంచి పని చేస్తున్నా? చేస్తలేరు. వాళ్ళ 3 నెలల లోపల వాళ్ళ దౌర్జన్యం చూసినాం నాయన. వాళ్ళ దుర్మార్గం.